హాయ్, నాన్ వెజ్కి ధీటుగా ఉండే ఒక మంచి vegitable curry ఇలా చేసి చూడండి, ఏ చికెన్ కూడా సరిపోదు. మరి ఆ రెసిపీ ఏంటో, ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మధ్య మధ్యలో మంచి మంచి టిప్స్ ఉంటాయి కర్రీ కోసం. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదామా వీడియోలోకి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Thandri Kuthuri Vanta Illu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకేం కర్రీ ఏంటో చూద్దామా? బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది మంచిగా హీట్ అయ్యాక పోపు దినుసులు కూడా వేసుకొని అవి చిటపట అయ్యి మంచిగా వేగాక ఒక రెండు పొడుగ్గా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు వీటిలోనికే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ సన్నగా తరుక్కొని ఉన్నది వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. సో మంచిగా వేపుకున్నాక మనం ముందుగానే ఒక గంట లేదా గంటన్నర నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసుకుందాం. ఈ శనగపప్పు కూడా మనం ఆయిల్లోనే ఒక 2-3 మినిట్స్ అనేది నానబెట్టిన శనగపప్పు వేసుకొని 2-3 మినిట్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యాక దీంట్లోనే మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేస్తేనే ఏ కర్రీస్కైనా టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయలు కూడా వేసి మంచిగా కలుపుకుందాం. బీరకాయను కూడా ఆయిల్లోనే ఒక 2-3 మినిట్స్ అనేది వేపుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. బీరకాయలో ఉన్న వాటర్ అంతా కర్రీలోకి వచ్చి బీరకాయ అనేది ఆ వాటర్లోనే ఒక 50% అనేది మనకి మగ్గిపోతుంది అన్నమాట. సో ఈ స్టేజ్లో మనం మంచిగా కొంచెం పసుపు కూడా వేసుకొని బీరకాయ అనేది ఫ్రై చేసుకుందాం. మూత పెడితే వాటర్ అంతా వస్తుంది. సో మూత పెట్టి సిమ్లోనే మనం వండుకుందాం. చూసారుగా ఇంత వాటర్ అనేది వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి మనకి కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బీరకాయ ఆ శనగపప్పు రెండు అనేది కుక్ అయ్యే వరకు మంచిగా సిమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా బీరకాయ అనేది శనగపప్పు అనేది మంచిగా మగ్గాక మన స్పైస్కి తగ్గట్టు 2 టీ స్పూన్స్ కారం కూడా వేసుకొని మనం ఉప్పు కూడా చెక్ చేసుకొని ఉప్పు కూడా వేసుకుందాం. దీంట్లోనికి 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం మంచిగా కలుపుకుందాం.
అంతే, మన కర్రీ రెడీ. చూస్తున్నారుగా ఎంత టేస్ట్ ఉంటుందో. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. మీరు చికెన్ కానీ మటన్ కానీ తినకపోయినా పర్లేదు, ఇలాంటి కర్రీలు తింటే మనకి సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. బాయ్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా.